Tulasi news కు స్వాగతం. పూలే ఆశయ సాధన కోసం బుర్రా నాయకత్వంలో ఐక్యంగా పనిచేస్తామన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, సామాజిక తత్వవేత్త, నవయుగ వైతాళికుడు మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆ స్ఫూర్తి ప్రదాతను స్మరించుకుంటూ స్థానిక పామూరు రోడ్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మహాత్మా జ్యోతి బాపులేకి ఘనంగా నివాళులు అర్పించి ఈ సందర్భంగా మాట్లాడుతూ, సాంఘిక సంస్కర్త, సామాజిక న్యాయ పితామహుడు మహాత్మా జ్యోతి బాపులే ఆశయాలను మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అమలు చేసి బడుగు బలహీన వర్గాల ప్రజలను సాధికారత, రాజ్యాధికారం వైపు నడిపించారని కొనియాడారు. పూలే చూపించిన మార్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మహిళలు అంతా ఐక్యంగా నడవాల్సిన అవసరం ఉందని వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు. కందుకూరు నియోజకవర్గంలో సామాజిక న్యాయ సాధన కోసం బీసీ సామాజిక నాయకులు బుర్రా మధుసూదన్ యాదవ్ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి ఐక్యంగా పనిచేస్తుందని చెప్పారు. ముందుగా మహాత్మా జ్యోతి బాపులే, సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షులు ద్రోణాదుల చైతన్య, జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య, రాష్ట్ర booth committee joint secretary Ganesham Gangireddy, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, జిల్లా ఎస్ఎస్ఎల్ నాయకులు గేరా మనోహర్, రాష్ట్ర ప్రచార కమిటీ నాయకులు వల్లూరి కోటేశ్వరరావు, పట్టణ ఉపాధ్యక్షులు తల్లపనేని గోపి, పట్టణ ప్రచార అధ్యక్షులు కొల్లిపర శ్రీనివాసులు, పట్టణ రైతు అధ్యక్షులు చెన్నారెడ్డి వెంకటేశ్వర్లు, పార్టీ బీసీ నాయకులు కొచ్చర్ల కొండయ్య, ద్రోణాదుల మణిబాబు, పెయ్యల రమణయ్య, కొంచర్ల మాల్యాద్రి, ఎల్లావుల మురళీకృష్ణ, ఉప్పుటూరి నాగేశ్వరరావు, ఉండేల కొండారెడ్డి, మహమ్మద్ ఫైరోజ్, దాసరి మహేష్, కూరపాటి వెంకట్రామిరెడ్డి, జిల్లెలమూడి కోటేశ్వరరావు, షేక్ సుల్తాన్, చల్లా శ్రీనివాసులు, గంగాడి వెంకట్రావు, పట్టణ మహిళా అధ్యక్షురాలు కొత్తగోర్ల వసంతలక్ష్మి, అంగన్వాడీ అధ్యక్షురాలు దేవరకొండ ఆదిలక్ష్మి, తన్నీరు ధరణి తదితరులు పాల్గొన్నారు.